ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి సమస్య ఎంత పెద్దదైనా భయపడకము. దేవుని వాక్యంలో చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదవచనంలో, నీవు భయపడకము, నేను నీకు సా తోడే ఉన్నాను, దిగులు పడకము, నేను నీ దేవుడే ఉన్నాను, నేను నిన్ను బలపరచుతును బలపరుచున్నాను, నీకు సహాయం చేయుచున్నాను, నా నీతియో దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును ఆడుకు ఆదుకొంచున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే సమస్యలు ఈ లోకంలో ఉన్నంత వరకు మనం సమస్యలు అనేటివి ఉంటూనే ఉంటాయండి. మనకు పెద్ద సమస్య అయినా చిన్న సమస్య అయినా, పెద్ద రోగమైనా చిన్న రోగమైనా మనం దేవుణ్ణి తట్టు చూడాలండి. విశ్వాసంతో మనం దేవుని తట్టు చూడాలి. కాబట్టి మనం దేవుడి తట్టు ఎల్లప్పుడూ చూడాలి, విశ్వాసంతో చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీ ధైర్యాన్ని విడిచిపెట్టకుడి. అంటే ఇక్కడ దేవుని వాక్యంలో చూసినట్లయితే భయపడకుడి అని ఉంది. అంటే భయానికి రివర్స్ ఏంటంటే ధైర్యంగా ఉండాలి. మనం ధైర్యంగా ఉండాలండి, ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు బిడ్డలం మనం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు మన అండగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు అండగా ఉన్నాడు కాబట్టి మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. మనం ధైర్యంగా ఉండాలండి ఎల్లప్పుడూ కూడా. దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. అంటే ధైర్యంగా ఉంటే దేవుడు మనకు గొప్ప బహుమానం ఇస్తాడండి. మన ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ధైర్యం దేవుడు ధైర్యం అంటే దేవుడికి సాదృశ్యం ఉంది. భయం అనేది సాతానికి సాదృశ్యం ఉంది. మంచి అనేది దేవుడికి సాదృశ్యం ఉంది. చెడు అనేది సాతానికి సాదృశ్యం ఉంది. కాబట్టి మనం దేవుడికి సాదృశ్యంగా మనం నడుచుకోవాలి. కీర్తన గ్రంథము నలభై ఆరో కీర్తన ఒకటో వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయనే నమ్ముకో తగిన సహాయకుడు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎవరు సహాయం చేయరండి ఈ లోకంలో. ఆపత్కాలంలో సహాయం చేసేది ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తు ప్రభువే. తల్లి మర్చినా, తండ్రి మర్చినా, స్నేహితులు మర్చినా దేవుడు మాత్రం మర్చిపోడండి.
కాబట్టి ఒక ఉదాహరణ చూసినట్టయితే ఒక తండ్రి వాళ్ళ కుమారుడు ఇద్దరు కూడా నడుచుకుని పోతున్నారండి రోడ్డు మీద. తండ్రి కుమారుడిని చేయ గట్టిగా పట్టుకున్నాడు. కుమారుడు రోడ్డు మీద పోతా పోతా రాయి తగిలి పడిపోబోయినాడు, కానీ పడిపోలేదు. ఎందుకు పడిపోలేదంటే తండ్రి కుమారుని చేయి పట్టుకున్నాడు కాబట్టి పడలేదు. అదేవిధంగా మనం సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో విస్మయం చెందుతూ అంటాం. కానీ విస్మయం చెందాల్సిన అవసరం లేదు. దేవుడే భరోసా ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? భయపడకండి, భయపడకండి, భయపడకండి అంటున్నాడు. ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు చెప్తూనే ఉంటాడు మనకు, భయపడకండి, భయపడకండి, భయపడకండి. అదే మనమే భయపడతా అంటాం. భయానికి రివర్స్ ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మనం ధైర్యంగా దేవుని మీద నమ్మకం పెట్టి ధైర్యంగా ఉండాలండి. మనం ధైర్యంగా ఉంటే ఎవరు ఏం చేయలేరండి. కాబట్టి మనము చింతించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడి మీద ఆధారపడితే, దేవుడి మీద విశ్వాసం ఇస్తే, దేవుడి మీద నమ్మకం వస్తే దేవుడు మన సమస్యలన్నీ కూడా విస్ విడిపిస్తాడండి. నిబ్బరంగా ఉండాలండి. నిబ్బరం కలిగి నిబ్బరం కలిగి ఉండాలండి మనం. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి, విస్మయం పొందకుము, నీ దేవుడైన యెహోవా నీకు నీవు వెళ్ళు మార్గమంతటా నీకు తోడే అన్నాడు అని అంటున్నాడు. ఇక్కడ మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే నిబ్బరము అంటే ఏంటనేది మనం తెలుగులో చూసుకున్నట్లయితే ధైర్యంగా ఉండాలండి. నిబ్బరం అంటే బలంగా లేక గట్టిగా ఉండడం అనేది దీనికి అర్థం వస్తుందండి. అంటే సమస్యల్లో మనము దేవుణ్ణి విడిచిపె విడిచి విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి, దేవుడి మీద విశ్వాసం ఉంచాలి, దేవుడి మీద నమ్మకం ఉంచాలి. కాబట్టి ఎప్పుడు సమస్యల్లో మనం దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో మీరు నిబ్బరం కలిగి ధైర్యంగా ధైర్యంగా ఉండుడి, వారికి భయపడకుడి, వారిని చూసి విస్మయమందుకుడి, నీ దేవుడైన యెహోవా తానే నీతో కూడా ఉన్న నీతో కూడా వచ్చుచున్నాడు, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు అంటున్నాడు. ఎంత మంచి వాగ్దానం అండి. దేవుడు నిన్ను విడవను అంటున్నాడు, ఎడబాయను అంటున్నాడు. సమస్యల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, సిరుకుల్లో, విశ్వ విచారణలో దేవుడు నిన్ను విడవను, ఎడబాయను అంటున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలండి. నిబ్బరం అంటే బాధల్లో మనం ధైర్యంగా ఉండాలి, బలంగా ఉండాలి. ధైర్యం సమస్యల్లో బలంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, దేవుణ్ణి పట్టుకో ఉండాలండి. సమస్యలు ఎన్ని వచ్చినా కానీ మన సొంత బలం కాకుండా దేవుని శక్తి నమ్ముకొని ధైర్యంగా ఉండాలండి. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి సమస్యలు అనేది ఆటోమేటిక్గా వస్తాయి. కానీ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాన్ని మనం చూసుకోవాలండి. ఈ లోకంలో ఉన్నంత కాలము సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. కానీ సమస్యల నుంచి మనం బయటికి పొందాలి. కాబట్టి మీరు ధైర్యం విడిచిపెట్టకూడదు. మనం ధైర్యంగా ఉండాలండి. ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు బిడ్డలం కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి దేవుణ్ణి రుచి చూస్తున్నాడు. దేవుని శక్తిని రుచి చూడాలి, దేవుని మహిమను రుచి చూడాలి, దేవుని సన్నిధిని రుచి చూడాలి. దేవుణ్ణి మనం అప్పుడు వంట చేసేటప్పుడు రుచి చూస్తూ ఉంటాం, కానీ దేవుణ్ణి రుచి చూడాలండి. ఆయన రుచి చూడాలి, ఆయన అనుభవించాలి. దేవుడు దేవుడు కృప, దేవుడి దయను మనం రుచి చూడాలండి. దేవుని కటాక్షం రుచి చూడాలి, దేవుని యొక్క స్వస్థతను రుచి చూడాలి, దేవుని యొక్క అభిషేకం రుచి చూడాలండి. మనం దేవుణ్ణి మన సమస్యల్లో దేవుణ్ణి చూడాలండి. దేవుడి ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవా, దయగల నాయన, కనికరగల దేవా, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలాన్ని ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటానా దేవా, మీకు స్తోత్రం నాయన. ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున ఆశ్రయించండి, దీవించండి, ఆత్మీయంగా బలపరచండి, గొప్పగా దీవించండి. ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.